ఒంగోలు జాతిలో వెనకటి రికార్డులు, వెనకటి తరం వారు రికార్డులు పరిశీలించినట్లయితే మనకి రోజుకి ఇరవై ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఒంగోలు జాతికి ఉంది. నంది, మనం ప్రధానంగా ఏ దేవాలయాలకు వెళ్ళినా కూడా నంది నంది విగ్రహాన్ని చూసినట్లయితే మన ఒంగోలు జాతి తలకట్టను చూసి చక్కెర అని అనిపించేటటువంటి రూపం, పనిని లెక్క చేయని, ఎంత పనినైనా సరే లెక్క చేయని తత్వం, ఇవన్నీ ఒంగోలు జాతి యొక్క ప్రత్యేకతలు. ప్రధానంగా బ్రెజిల్ వారు వీరందరూ వచ్చి ఎద్దుల్ని, ఆవుల్ని కొనుగోలు చేసి ఇక్కడి నుంచి ఊళ్ళ నుంచి అతి అత్యంత పాలచార ఎక్కువ కలిగిన వాటిని, అత్యంత బలమైనటువంటి ఎద్దుల్ని వారు బ్రెజిల్ తరలించుకుపోయారు. మన చరిత్రలు మనకు తెలుసు, కానీ ఒంగోలు జాతి పశువుల్లో మనము ఆ రికార్డ్స్ మెయింటైన్ చేయలేకపోయాం. ప్రత్యేకించి గుజరాత్లో ఆ రికార్డులు మెయింటైన్ చేస్తున్నారు. ఈ గత యాభై సంవత్సరాల నుంచి చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి మరొకసారి స్వాగతం. మిత్రులు చాలామంది బృందావనం యూట్యూబ్ ఛానల్ మొదలైనప్పటి నుంచి కూడా ఒక ప్రశ్న వేస్తున్నారు. మీరు తెలుగువారై ఉండి ఒంగోలు జాతి ఆవుల్ని పెంచకుండా గిర్ర ఆవులని ఎందుకు పెంచుతున్నారు అనేది ప్రశ్న. దానికి సమాధానంగానే ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి, ఒంగోలు అనేది గిర్లాగానే గిర్రు ఒంగోలు రెండు కూడా ప్యూర్ బ్రీడ్స్. నిస్సందేహంగా ఒంగోలు అనేది రాజసంలో రారాజు, అద్భుతమైనటువంటి రూపం, అలాగే పనిని లెక్క చేయని తత్వం. నిస్సందేహంగా ఒంగోలు అనేది గిర్లాగే ఒక ప్యూర్ బ్రీడ్, అందులో ఎటువంటి అనుమానం లేదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి చాలా జాతుల్లో ఇది ఒక ప్రధానమైనది. ఒంగోలులో రూపంలో రారాజు, రాజసం రూపుల్లో రాజసం, అత్యద్భుతమైనటువంటి రూపం. నంది, మనం ప్రధానంగా ఏ దేవాలయాలకు వెళ్ళినా కూడా నంది నంది విగ్రహాన్ని చూసినట్లయితే మన ఒంగోలు జాతి తలకట్టను చూసి చక్కెర అని అనిపించేటటువంటి రూపం, పనిని లెక్క చేయని, ఎంత పనినైనా సరే లెక్క చేయని తత్వం, ఇవన్నీ ఒంగోలు జాతి యొక్క ప్రత్యేకతలు. ఇప్పుడు నేను స్వాతంత్రానికి ముందు ఈ రెండు జాతులు ఒంగోలు, గిర్, ఈ రెండు జాతులు ఎలా ఉండేవి, ఎటువంటి స్థితిలో ఉండేవి, ఈ రోజున ఇవాళ రోజున గిర్ ఏ స్థితిలో ఉంది, ఒంగోలు ఏ స్థితిలో ఉంది అనేది మీకు తెలియజెప్తాను. ఒకటి, ఒంగోలు పుట్టిన ప్రాంతం ఒంగోలు వెనుక నెల్లూరు జిల్లాలో ఉండేది. ఇది ఒంగోలుకి జన్మస్థలం. అక్కడ ఈ జాతి ఇంత బలంగా ఎదగటానికి, ఇటువంటి స్ట్రక్చర్, ఇటువంటి రూపు రావడానికి కారణం ఏంటంటే ప్రధానంగా ఆ నేలలో ఉన్నటువంటి కాల్షియం. ఆ కాల్షియము, ఆ స్ట్రక్చర్, ఆ బోన్ పవర్ రావడానికి కారణమైంది. మరొక విషయం ఏంటంటే ఇది ప్రధానంగా ఒక నాలుగు జిల్లాల్లో విస్తారంగా పెంచబడింది, వ్యవసాయ పనుల కోసం ఉపయోగించబడింది. అది కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. ఈ నాలుగు జిల్లాల్లో విస్తృతంగా వెనకటి రోజుల్లో ఈ జాతి పెంచబడింది. స్వాతంత్రానికి ముందు ఎలా ఉండేది ఈ జాతి వైభవం, ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? స్వాతంత్రానికి ముందు ఆశ్చర్యకరంగా మనము ఆవుల్లో తీసుకుంటే మూడు రకాలుగా, దేశీయ ఆవులు తీసుకుంటే మూడు రకాలుగా వర్గీకరణ చేయొచ్చు. అవి ఒకటి మిల్చ్, రెండు డ్రాట్, మూడు వచ్చి డ్యూయల్ అంటారు. మిల్చ్ అంటే ప్రధానంగా పాలు ఇచ్చేటటువంటి జాతి, రెండు డ్రాట్ అంటే వాటి దూడలు మగదూడలు కష్టపడే తత్వం ఉన్నటువంటి జాతి, అలాగే డ్యూయల్ అంటే పాలు ఇస్తూ కూడా వాటి బిడ్డలు కష్టపడేటటువంటి తత్వం ఉన్నటువంటి జాతిని డ్యూయల్ అంటారు. ఆశ్చర్యకరంగా ఒంగోలు జాతి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం స్వాతంత్ర్యం ముందు వరకు మిల్చ్ అంటే పాల కేటగిరీలో దీన్ని ఉండేది. అత్యంత పాలు ఎక్కువగా ఇచ్చేటటువంటి జాతుల్లో ఈ జాతి ఒకటి ఉండేది. ఈ రోజున నాకున్న సమాచారం ప్రకారం చాలా అతి కొద్ది మంది దగ్గర అతి కొద్ది సంఖ్యలో ఆవులు మాత్రమే చెప్పుకోదగ్గ పాలు ఇస్తున్నాయి. ఒంగోలు జాతిలో వెనకటి రికార్డులు, వెనకటి తరం వారు రికార్డులు పరిశీలించినట్లయితే మనకి రోజుకి ఇరవై ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఒంగోలు జాతికి ఉంది. ఈ రోజున సరి చూసుకుంటే చాలా తక్కువ మంది దగ్గర చాలా తక్కువ ఆవులు రోజుకి ఒక పదిహేను లీటర్లు మ్యాక్సిమం పాలు ఇస్తున్నట్టుగా నాకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఈ ఈ జాతి ఈ రకంగా అవటానికి గల కారణాలు ఏంటి? ప్రధానంగా నాకు తెలిసిన కారణాలు వెనకటి తరాల నుంచి వారు పుస్తకాల్లో రాసినటువంటి కారణాలు, ఇప్పుడు అనుభవజ్ఞుల నుంచి నేను విన్నటువంటి సారాంశము కంక్లూడ్ చేసి చెప్తున్నాను. ఒకటి ప్రధానంగా ఈ కారణం ఏంటంటే, ఈ గ్రామ గ్రామాల నుంచి ఈ నాలుగు జిల్లాల్లో గ్రామ గ్రామాల్లో స్వాతంత్రానికి పూర్వం దళారులు తిరిగి పాలచార బాగా ఉన్నటువంటి ఆవుల్ని తోలుకొని వెళ్ళి పాల కోసం మద్రాసు, ఇప్పుడు చెన్నై అంటున్నాము, మద్రాసు అవుట్స్కట్స్ లో పాల వ్యాపారులకి చేరవేయటం, పాల వ్యాపారులు వాటిని పాలు పితికి మద్రాసు నగరంలో అమ్మటం. ఆ నిమిత్తం అని చెప్పేసి ప్రతి ఊర్లో ఉత్తమమైన ఆవులన్నింటినీ వీళ్ళు తోలుకుపోయేవాళ్ళు. తోలుకుపోయినప్పుడు వ్యాపారులకి ఏముంటుంది, పాల మీద శ్రద్ధ తప్ప ఆవుని పోషణ సరిగానే చేసేవారు. కానీ ఇతరత్ర వాటి అవసరాలు కానీ వాటి స్థితిగతులు కానీ పట్టించుకునేవారు కాదు. దూడలకి పాలు వదిలేవారు కాదు. దాంతో దూడలు పాలు లేక అలాగా చనిపోతుండేవి. మరొకటి ఏంటంటే, ఈ ఆవులు ఈనిన తర్వాత తొమ్మిది నెలల పాటు పాలిస్తాయి. ఏ దేశీ జాతి అయినా ఇంచుమించుగా ఆరు నుంచి తొమ్మిది నెలల పాటు పాలిస్తుంది. ఈనిన తర్వాత ఒక మూడు నెలలకి మరలా గర్భధారణకి సిద్ధమవుతుంది. మూడో నెల నుంచి మనము ఆవుని దాబోతుని కలిపినట్లయితే గర్భధారణ దాల్చి మరలా తొమ్మిది నెలలకి ఒక దూడకి జన్మిస్తుంది. ఈ వ్యాపారులు కేవలం ఆవుల్ని తోలుకెళ్లే వాళ్ళు కానీ ఊళ్ళ నుంచి ఎద్దుల్ని తీసుకెళ్లేవాళ్ళు కాదు. దాంతో ఆవులు తొమ్మిది నెలలు అయిపోయిన తర్వాత, పాల పీరియడ్ అయిపోయిన తర్వాత వాటిలో మూడు వంతులు కోతకు వెళ్ళటం, అంటే స్లాటరింగ్ బీఫ్ కోసం అనేసి స్లాటరింగ్ చేయటం. మిగిలిన ఇరవై ఐదు శాతం మాత్రమే ఊళ్ళకి తిరిగి వచ్చి తీసుకువెళ్ళినప్పుడు తిరిగి వచ్చినప్పుడు కూడా ఈ ట్రాన్స్పోర్ట్, మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ రైళ్లలోనే ఉండేది. ఒక్కసారి వెనక్కి వచ్చిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత దానికి తిరిగి జన్మనిచ్చే శక్తి నశించిపోయేది. ఈ రకంగా చాలా రకమైనటువంటి మేలుజాతి ఆవులు బ్యాచ్ తర్వాత బ్యాచ్, బ్యాచ్ తర్వాత బ్యాచ్ ఇలా గ్రామాల నుంచి ఖాళీ మొత్తం ఖాళీ చేసేటప్పటికి అడుగు పొడుగు పాలచారులు ఉన్నాయి తప్ప మంచి పాలచారులు ఉన్నాయన్నీ అంతరించిపోయినాయి. ఇది ఒక ప్రధానమైన కారణం. రెండు, అప్పట్లో ప్రభుత్వము ఆవుల్ని ఎద్దుల్ని కూడా వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి అనుమతులు ఉండేవి. ప్రధానంగా బ్రెజిల్ వారు వీరందరూ వచ్చి ఎద్దుల్ని ఆవుల్ని కొనుగోలు చేసి ఇక్కడి నుంచి ఊళ్ళ నుంచి అతి అత్యంత పాలచార ఎక్కువ కలిగిన వాటిని, అత్యంత బలమైనటువంటి ఎద్దుల్ని వారు బ్రెజిల్ తరలించుకుపోయారు. ఈ దీనివల్ల కూడా ఒక ప్రధానంగా మన దగ్గర ఈ మంచి ప్రోజనీ లేకపోవడానికి ఇది ఒక కారణం. తర్వాత ప్రభుత్వాలు మేల్కొని ఈ ఎక్స్పోర్ట్ అనే దాన్ని రద్దు చేసినప్పటికీ, ఆవులు ఎద్దులు లైవ్ క్యాటిల్ ఎక్స్పోర్ట్ ని రద్దు చేసినప్పటికీ ఇప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. మన వాళ్ళు చెప్తారు బ్రెజిల్ వెళ్ళి ఉన్న స్థాయి వర్గాలు అఫిషియల్ గా అన్అఫిషియల్ గా గవర్నమెంట్ ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు బ్రెజిల్ వెళ్ళి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. రాగానే వారు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూ ఉంటారు ఏమంటే బ్రెజిల్లో అత్యద్భుతంగా మన ఒంగోలు జాతి, గిరిజాతి ఆవుల్ని వాళ్ళు వృద్ధి చేస్తున్నారు, వాళ్ళు ఎన్నో రకాలుగా టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందారు, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషను అలాగే ఎంబ్రియో ట్రాన్స్ఫరు ఇట్లాంటి టెక్నాలజీని ఉపయోగించి అసంఖ్యాకంగా పునరుత్పత్తి చేస్తున్నారు. వారికి పెద్ద పెద్ద ఇవి ఉంటాయి, మైదానాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి గ్రేజింగ్ ల్యాండ్స్, గడ్డి, అనేక రకాలైన గడ్డి జాతులు ఉంటాయి. ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంది, మనం వారి నుంచి చాలా నేర్చుకోవాలి అని చెప్పి చెప్తుంటారు. ఏమిటి మనం వారి నుంచి నేర్చుకోవాల్సింది? వారు ఇదంతా దేనికోసం చేస్తున్నారు? దేనికోసం చేస్తున్నారంటే అయితే పాలు, పాల ఉత్పత్తులు, లేకపోతే బీఫ్. అంటే ఏం చేస్తున్నారు? పాల కోసం పనికి రాకపోతే బీఫ్, లేకపోతే పాలు ఇచ్చిన తర్వాత దాన్ని స్లాటరింగ్ చేస్తున్నారు. ఇదేనా మనం వారి నుంచి నేర్చుకోవాల్సింది? అత్యధిక పాల ఉత్పత్తి కోసం వారు ఏం చేస్తున్నారు? అనేక రకాలైనటువంటి స్టెరాయిడ్స్ వాడుతున్నారు. స్టెరాయిడ్స్ వాడి వారు యాభై లీటర్లు, అరవై లీటర్లు, డెబ్బై లీటర్లు దిగుమతులు సాధిస్తున్నారు అనేసి మనం గొప్పలు చెప్పుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుంది? ఆవు ఆరోగ్యం పాడవుతుంది, వచ్చిన పాల ఉత్పత్తులు వాడిన వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతుంది. ఎందుకంటే వనగూడింది ఏం లేదు. మనది వ్యవసాయ ఆధారితటువంటి దేశం. మన గోమాత మనము నిత్యం పూజిస్తూ ఉంటాం, మన జీవితంలో అంతర్భాగం. దాన్ని అలాంటి పనులకి మనం ఉపయోగించగలమా? ఆలోచించండి. వారితో మనం కంపేర్ చేసుకోవడం అవసరమా? మన దగ్గర కూడా గిరిజాతిలో ఇరవై నుంచి పాతిక లీటర్ల వరకు పాలిచ్చే ఆవులు చాలా ఉన్నట్లుగా చాలా రికార్డులు చెప్తూ ఉన్నాయి. కాంపిటీషన్స్లో రికార్డ్స్ ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. అందరితో మనము మన జీను మన మూలాలు చాలా గొప్పవి, అందులో నిస్స అనుమానం ఏమి లేదు. వీటిని అంటి పెట్టుకుని ఉండకుండా ఏదో ఎక్కడో దూరంగా ఉన్న కొండలు నునుపన్నట్టుగా మనము వారితో మనం పోల్చుకోవటం అనేది సరైనది కాదు అనేది నా అభిప్రాయం. మరొకటి ఏంటంటే వారు వారి జెనెటిక్స్ అంతా కరెక్ట్ అయితే ప్రతి పది సంవత్సరాలు ప్రతి పదేళ్ళకి ఒకసారి వారు ఇండియాకు వచ్చి మన దగ్గర నుంచి ఎంబ్రియోస్, మంచి ప్రజాతులు చెందినటువంటి ఎంబ్రియోస్ ఇవన్నీ తీసుకుని వెళ్తుంటారు. వారు అంతా కరెక్ట్గా అన్నీ చేసినట్టయితే మూలాల కోసం మన మన దేశం మరలా ఎందుకు వస్తున్నారు? ఇది ఎందుకు అనేది మీరు ఆలోచించండి. మరొక విషయము, ఒంగోలు జాతి ఈ స్థితికి కారణం ఏంటంటే యాంత్రీకరణ. యాంత్రీకరణలో ట్రాక్టర్లు రావటం, mode of transport, other transport vehicle రావటం, దాంతో వ్యవసాయానికి ప్లస్ సరుకు రవాణాకి మనము ఎద్దులను ఉపయోగించే అవసరం తగ్గిపోవడంతో వీటిని రైతులు వీటికి క్రమంగా దూరం అవుతూ వచ్చారు. అలాగే వెనుక పెంటపోగు అంటే మన పశు వ్యర్థాల నుంచి వచ్చేటటువంటి పేడ, దీని నుంచి వచ్చేటటువంటి సంవత్సరం అంతా నిల్వ చేసి పెంటపోగుని సంవత్సరాంతంలో పొలాలకు దూరి దాని ఆధారంగానే వ్యవసాయం చేసేవారు. ఇప్పుడు రసాయనిక ఎరువులు, పురుగు మందులు రావటం వల్ల వాటి వాడకం కూడా తగ్గిపోయి ప్రతి ఒక్క రైతు దగ్గర కూడా దేశీయ ఆవుల సంతతి తగ్గుతూ వచ్చింది. ఇది ఒక ప్రధానమైన కారణం. ఈ కారణాలతోటి ఒంగోలు జాతి ఈ రోజున ఈ స్థితికి వచ్చి ఉన్నది. ఒంగోలు జాతి ఎడ్లను కూడా మనం ఎక్కడ చూస్తున్నామంటే రాష్ట్రంలో చాలా కొద్ది చోట్ల మాత్రమే వ్యవసాయ పనుల కోసం వాడుతున్నారు. చాలా ఎక్కువగా ఎక్కడ చూస్తున్నామంటే బండ పందాల్లో చూస్తున్నాం వీటిని, ఎద్దుల్ని బండ పందాల్లో మాత్రమే చూస్తున్నాం. ఇక గిర్ విషయానికి వస్తే గిర్ అనేది గుజరాత్లో ఒక అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి దీనికి గిర్ అనేది గిర్ అనే పేరు పెట్టారు, గిర్ జాతి అనేది పేరు పెట్టారు. దీని ప్రత్యేకతలు ఏంటంటే మనకున్నటువంటి ముప్పై ఆరు దేశీయ జాతుల్లో పాలిచ్చే జాతుల్లో టాప్ వన్ టూ ప్లేస్లో ఇండియాలో ఉన్నటువంటి దేశీయ జాతుల్లో పాలిచ్చే వాటిల్లో మొదటి ఒకటి రెండు స్థానాల్లో గిర్ ఉంటుంది యాజ్ పర్ రికార్డ్స్. అంతేకాకుండా దీనికి ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఏంటంటే ఇది అత్యంత సా ఎక్కువ ఆవులు అత్యంత సాత్వికమైనవి, మనుషుల పట్ల ప్రేమపూర్వకంగా ఉంటాయి. అంతేకాకుండా వీటికి వీటి విషయంలో కూడా మన ఒంగోలు జాతికి జరిగినట్టే వీటిని ముంబైకి, ఇప్పుడు అప్పట్లో బాంబే అనేవాళ్ళు, గుజరాత్ కూడా బాంబే రాష్ట్రంలో ఉండేది, బాంబేకి తరలించుకుపోవటం వాళ్ళు, అలాగే పాల కోసం అని చెప్పేసి దూడల్ని చంపేయటము, ఎద్దులతోటి కలపకపోవటం, ఇదంతా యథాతథంగా మన ఒంగోలుకు జరిగినట్టే జరిగింది. అలాగే బ్రెజిల్కు గిరిజాతిని చెందినటువంటి ఆబోతులు, అనేకమైనటువంటి ఆవులు వంద సంవత్సరాల క్రితమే ఎగుమతి చేశారు. పాలకులు ఈ ఇది ఇలా చేయటం వల్ల బాంబేకి పట్టణ ప్రాంతాల పాల కోసము ప్లస్ విదేశాలకు ఎగుమతి వల్ల మంచి పాలచార కలిగినవి ఎద్దులు పోతున్నాయని గ్రహించి ఎక్స్పోర్ట్ బ్యాన్ చేశారు. అన్ని అన్ని క్యాటిల్, అన్ని దేశీ క్యాటిల్వి. కానీ అప్పటికే జరగాల్సినటువంటి ప్రమాదం జరిగిపోయింది. కాకుంటే ఒంగోలు జాతికి గిర్కి ఎక్కడ ఏ రకంగా నిలదొక్కుకుంది గిర్రు ఈ రోజున అంటే, అక్కడ ప్రభుత్వ సంస్థలతో పాటు కొంతమంది సంస్థానాధీశులు వీటిని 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 పోషించారు. ఉత్తమ జాతి ఆవుల్ని, మంచి పెడిగ్రీ కలిగిన ఎద్దుల్ని, వాటి పోషణని విడిచిపెట్టకుండా వాటిని పోషిస్తూ వచ్చారు. వారి వారి సంరక్షణలో కొంతవరకైనా సరే ఈ రోజున నిలదొక్కుని మనకి పా పాలిచ్చే వాటిలాగా శాంతమూర్తులుగా ఈ రోజున మనకు కనపడుతున్నాయి. అంతేకాకుండా అక్కడ ఈ జాతి నిలబడటానికి ప్రధానంగా ఒక మూడు నాలుగు కారణాలు చెప్తాను. ఒకటి, వాళ్ళ సంస్థానాల్లో బ్రీడ్ చేశారు. ప్రభుత్వ సంస్థలు కొన్ని ఉన్నాయి, అలాగే సంస్థానాల్లో బ్రీడ్ చేశారు. అలాగే వారు కొన్ని రికార్డ్స్ మెయింటైన్ చేశారు. ఏంటంటే పాలు మిల్క్ రికార్డు, పెడిగ్రీ రికార్డు, అలాగే సర్వీస్ రిజిస్టర్, ఇలాంటి కొన్ని పుస్తకాలు గుజరాత్లో ఏ గోశాలకు వెళ్ళినా కూడా మీరు చూడొచ్చు. వీటి వల్ల ఉపయోగాలు ఏమిటి అంటే, మిల్క్ రికార్డు మెయింటైన్ చేయటం వల్ల ఒక ఆవు ఈనప్పటి నుంచి ఎన్ని పాలు ఇస్తుంది, రోజున ఏ రోజున ఎన్ని పాలు ఇస్తుంది, అది ఎప్పుడు పీక్ అంటే మ్యాక్సిమం పాలు ఏ పీరియడ్లో ఇస్తుంది, మళ్ళీ ఎలా తగ్గుతుంది, ఎన్ని నెలల వరకు పాలు ఇస్తుంది, ఇదంతా కూడా తెలుస్తుంది. దీనివల్ల ఉత్తమమైన వాటిని, అది ఏ ఎద్దుకు పుట్టింది, ఏ తల్లికి పుట్టింది, దాన్ని అనుకరించడానికి, దాని పెడిగ్రీ ఎలాంటిదో తెలుసుకోవటానికి ఈ రికార్డులన్నీ ఉపయోగపడతాయి. అలాగే పెడిగ్రీ రికార్డ్స్, మీరు నా దగ్గర ఉన్నటువంటి భీమా, రుద్రాంశ రెండింటిని తీసుకున్నట్లయితే నాకు ఐదు తరాల చరిత్ర, అంటే వీటి తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి తల్లిదండ్రులు, వాళ్ళ తాతలు ముత్తాతలు, ఒక ఐదు తరాల వరకు నా దగ్గర వీటి తాలూకు పెడిగ్రీ రికార్డు ఉంది. అంటే వాటి పేర్లతో సహా కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి. ఇంకా మనం గుజరాత్ వెళ్ళి వెతికినట్లయితే మరొక ఐదు జనరేషన్స్ కూడా వీటి పెడిగ్రీ, వీటి వెనకటి తరాల వారు మనకు తెలుస్తారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు ఎటువంటి ఎద్దుకి ఎటువంటి దూడలు పుడుతున్నాయి, వాటి పాలు ఎన్ని ఇస్తున్నాయి అనేది, ఎటువంటి ఎద్దుని మనం ఎంచుకోవాలి అనేది ప్రధానంగా దాంట్లో ఈ విషయాలన్నీ మనకి ఉపయోగపడతాయి. ఆ రికార్డ్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అలాగే సర్వీస్ రిజిస్టర్ అంటే ఏ ఆవు, ఏ ఎద్దు ఏ ఆవుని ఎప్పుడు దాటింది, అలాగే మరలా రిపీట్ ఎద మరొకసారి రిపీట్ అయిందా, దూడ ఎప్పుడు పెట్టింది, ఇత్యాది వివరాలన్నీ కూడా ఈ సర్వీస్ రిజిస్టర్లో ఉంటాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఏదైనా ఆవు ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే రెండోసారి ఎదకి రావటం, మూడోసారి ఎదకి రావటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించి మనము పశు వైద్యుల సహాయంతో ఏంటి దానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటనేది తెలుసుకుని పునరుత్పత్తిలో త్వరితగతిన దాని ఆరోగ్యం బాగు చేసి ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఈ రికార్డ్స్ అన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ మెయింటైన్ చేస్తున్నారు. నేను ప్రధానంగా ఆ రోజున గిర్రు ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ ఒంగోలు జాతి కోసము ప్రయత్నం చేశాము. పాలచార కలిగినవి అతి తక్కువ మంది దగ్గర ఉన్నాయి, వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి షేర్ చేసుకునే అన్ని నంబర్లు చాలా స్వల్పమైన నంబర్లో ఉన్నాయి.
గిరిజాతిలో పాలిచ్చే లక్షణము, సాత్విక స్వభావం ఉన్నాయి కాబట్టి దానిని సాకుదామని చెప్పేసి నంబర్ ప్లెంటీ అంటే చాలా ఎక్కువగా మనకి కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ఒంగోలులో ఈ రోజున అవకాశం లేదు కాబట్టి నేను గిరిజాతిని ఎంచుకుని దాన్ని గత సంవత్సరం తొమ్మిది సంవత్సరాలుగా నేను బ్రీడ్ డెవలప్మెంట్ సాకటం అనేది చేస్తున్నాను. మనలో ప్రతి ఒక్కరికి కూడా వంశ చరిత్రలు ఉన్నాయి, వంశవృక్షాలు ఉన్నాయి. మనకి మన తండ్రి ఎవరు, తల్లి ఎవరు, వారి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, అట్లా కొన్ని తరాల వెనక వరకు కూడా, వెనకైతే ఏడు తరాల వరకు తెలిసేదంటారు, ఇప్పుడు ఒక రెండు మూడు తరాల వరకు తెలుస్తుంది. మన చరిత్రలు మనకు తెలుసు. కానీ ఒంగోలు జాతి పశువుల్లో మనము ఆ రికార్డ్స్ మెయింటైన్ చేయలేకపోయాం. ప్రత్యేకించి గుజరాత్లో ఆ రికార్డులు మెయింటైన్ చేస్తున్నారు. ఈ గత యాభై సంవత్సరాల నుంచి చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఇదే ప్రధానంగా వారు ఒక సిస్టమేటిక్గా ఇవన్నీ రికార్డ్ చేసి, ఇదేమీ పెద్ద పని కాదు, ఒక పుస్తకం పెట్టుకుని ఎలక్ట్రానిక్గా కంప్యూటర్లు ఇవి లేని రోజుల నుంచి కూడా వారు పుస్తకాల్లో రాస్తూ వచ్చారు. మనం కూడా పుస్తకానికి ఏంటి ఖర్చు అవుతుంది, మహా అయితే ఒక వంద రూపాయలు ఖర్చు అవుద్ది. మనం పెట్టి మనం ఇప్పటి వరకు ఆ రికార్డులు ఏం మెయింటైన్ చేయలేకపోయాం. కొన్ని మనం ప్రత్యేకంగా లాం ఫాము ఇలాంటి వాటి చోటుకి వెళ్ళినప్పుడు కొంత రికార్డు మనకు దొరుకుతుంది. కానీ మనము ఎవరైనా రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు తండ్రి పేరు చెప్తాడు కానీ తల్లి పేరు చెప్పలేరు. మనము పేర్లు పెట్టుకోలేదు. మనం మన మన జాతి, మన ఒంగోలు జాతికి మనం పేర్లు పెట్టుకోలేదు. ఇకనైనా సరే పేర్లు పెట్టుకుని మనం కూడా ఈ పెడిగ్రీ రికార్డ్స్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మనము ఆ గిరిజాతికి ఖచ్చితంగా మనం పోటీ ఇవ్వగలుగుతాము. ఒంగోలు ఆల్మోస్ట్ పాలల్లో క్షీణదశలో ఉంటే గిర్ అదే స్థాయిలో నిలబడటానికి నాకు కనపడిన కారణం ఏంటంటే, వాళ్ళు ఈ రికార్డ్స్ అన్నీ మెయింటైన్ చేయటం వల్ల శ్రద్ధాసక్తులు ఏర్పడి వాటి వాటి పోషణలో అక్కడ అందరికీ అందుబాటులో ఉన్నాయి. సంస్థానాలు వారు చేసినప్పటికీ కూడా ఆవులు కింద రైతు స్థాయి వరకు కూడా మంచి మంచి ఆవులు చాలామంది రైతుల దగ్గర కూడా నేను గమనించాను, కింద స్థాయి వరకు అందుబాటులో ఉన్నాయి. మీరు బ్రీడ్ చేయాలంటే వెళ్ళి ఒక ఎద్దు ఒక నాలుగు ఆవుల్ని ఈజీగా పిక్ చేయొచ్చు. ఒంగోలులో ఆ స్థితి లేదు. ప్రధానంగా ఆ కారణం వల్లనే ఫ్లోరిష్ అవుతున్నారు వారు. మనము తెలుగువారం అయ్యండి అన్ని రంగాల్లో అన్ని రాష్ట్రాల వారితోటి, అన్ని దేశాల వారితోటి, అన్ని దేశాల వారికి మనం పోటీ ఇస్తూ ఇందులో ఖచ్చితంగా మనము ఈ రికార్డులు మెయింటైన్ చేసి ఇదంతా చేసినట్లయితే అనతి కాలంలోనే మనము ఒంగోలు జాతిని ప్రపంచ అగ్రభాగాన నిలబెట్టగలం అనేసి నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అందులో భాగంగా మేము కూడా బాగా సన్నిహిత మిత్రుల నుంచి మంచి కనీసం ఒక రెండు మూడు తరాల చరిత్ర తెలిసినటువంటి రెండు హీఫర్స్ అంటే పెయ్యదూడలు, ఒక రెండు మగదూడల్ని సేకరించి త్వరలో ఒంగోలు జాతి కూడా బ్రీడింగ్ ఇక్కడ బృందావనం గోశాలలో స్టార్ట్ చేయబోతున్నాం. వాటి వివరాలన్నీ మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక్కడ యాజ్ ఏ కంక్లూజన్ చివరిగా నేను చెప్పదలుచుకున్న ఒక మాట ఏంటంటే, ఏదైనా గోమాత, దేశీ గోమాత నుంచి మనం మూడు ప్రయోజనాలు ఆశించవచ్చు. ఒకటి పాలు, రెండు పాలు అంటే పాలు, పెరుగు, నెయ్యి, ఈ మూడు గవ్యాలు. రెండు మరొక రెండు గవ్యాలు, గోమయము, మూత్రము. మనము పై మూడు గవ్యాలు మానవుడికి ఆహారంగా స్వీకరించడానికి ఉపయోగపడతాయి. కింద రెండు భూమికి ఆహారంగా మనం ఇస్తున్నాం. అలాగే మూడో ప్రయోజనం ఏంటంటే వాటి వాటి దూడలు మనకు వ్యవసాయంలో బరువులు మోయటంలో సహాయపడటం. ఈ మూడు ప్రయోజనాలు మనం ఆశించినట్లయితే ఒంగోలు జాతిలో వెనక ఈ మూడు లక్షణాలు ఉండేవి. పాలు కలిగి ఉండేవి, వాటి దూడలు పనిచేసేవి, వాటి గోమయాన్ని మూత్రాన్ని కూడా వ్యవసాయానికి ఉపయోగించేవాళ్ళం. కానీ ఈ రోజున అది జరగటం లేదు. పాలచార తగ్గింది. ఆ గిర్లో గిర్ను పోలిస్తే గిర్లో పాలు ఉన్నాయి, మొదటి మూడు గవ్యాలు ఉన్నాయి. అలాగే మూత్రము పేడ కూడా అది కూడా ఇస్తుంది దీనికి ఒంగోలుకి సమానంగా. కానీ వాటి దూడలు, మగదూడలు మన ఒంగోలు జాతి మగదూడలు పనిచేసినంత కష్టించి పనిచేయలేవు. మనం కూడా ఒక సిస్టమేటిక్గా మనం అన్ని రికార్డులు మెయింటైన్ చేసుకుని మనందరం కలిసికట్టుగా ఒక గట్టి ప్రయత్నం చేసినట్టయితే ఒంగోలు జాతిని ప్రపంచ పటాన అగ్రభాగాన నిలబెట్టిన వాళ్ళం అవుతాం. నేను ఇప్పటి వరకు ఒంగోలు గిరిజాతుల్లో చాలా సంవత్సరాలుగా ఈ రెండు జాతుల్ని పోషిస్తున్నటువంటి పెద్దలు, అలాగే దీని మీద అనేకమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల నుంచి ఆ పుస్తకాలను చదివి వాటి నుంచి సముపార్జించినటువంటి విజ్ఞానంతో ఈ విషయాలన్నీ మీకు మీ ముందుంచాను. మీ మీకు దీని మీద ఇంకేమైనా సరే సందేహాలు ఉన్నట్లయితే ప్రశ్న రూపంలో తెలియచేయండి. నేను పెద్దల నుంచి కానీ, వేరే పుస్తకాల నుంచి కానీ, వేరే నాకు అందుబాటులో ఉన్నటువంటి సోర్సెస్ నుంచి తెలుసుకుని మీ మీ సందేహాలు నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒంగోలు పాలచార తగ్గిపోవటం, అలాగే గిరిలో పాలచార నిలబెట్టడానికి వారు ఎంచుకున్న మార్గాలు, వీటి మీద మీకు ఎటువంటి సందేహాలు ఉన్నప్పటికీ నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పెద్దల నుంచి, పాత పుస్తకాల నుంచి సేకరించినటువంటి సమాచారం. మీకు ఇవి కాకుండా వేరేమన్నా కొత్త సందేహాలు ఉంటే నాకు ప్రశ్నల రూపంలో తెలియచేయండి. నేను తెలుసుకుని మీకు మీకు మీ మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం.